ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పసుపు నీళ్ళతో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీ కష్టాలు బాధలు పోయి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో డబ్బే డబ్బు. కాబట్టి పసుపు నీళ్ళతో ఈ పరిహారం చేయండి. పసుపు నీళ్ళతో ఇలా చేయడం వల్ల కూడా మీకు వచ్చే కష్టాల నుంచి కూడా బయటపడగలుగుతారు. చాలా చక్కటి ఫలితం అయితే వస్తుంది. అభివృద్ధి కూడా కలుగుతుంది. ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అన్ని వైపుల నుంచి కూడా ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే పసుపు నీళ్ళనేవి చాలా అంటే చాలా పవిత్రమైనవి కాబట్టి, చాలా శక్తివంతమైనవి కాబట్టి, ఎన్నో శక్తులతో కూడుకున్నది కాబట్టి పసుపు నీళ్ళతో ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందుకే చాలామంది కూడా పసుపు నీళ్ళతో అనేక రకాలైన పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే అనేక రకాల విధి విధానాలు కూడా ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి మీరు పసుపు నీళ్ళతో రహస్యంగా ఎవరికీ చెప్పకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీకున్నటువంటి సమస్యలు తప్పకుండా తొలగిపోతాయి. ఎంతో గొప్పగా పనికి వచ్చే మంచి అద్భుతమైనటువంటి పరిహారం రో అంటే పరిహారం కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేసుకునే రోజు ఉదయమే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని స్నా అంటే చక్కగా స్నానం చేసుకోండి. ఆ తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లండి. ఇలా పసుపు నీళ్ళు చల్లడం వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తుల నుంచి విముక్తి కలుగుతుంది. అయితే పసుపు నీళ్ళతో ఏ పరిహారం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ పసుపు నీళ్ళతో ఉదయం అంటే ఉదయం లేచేసరికి ఈ పరిహారం చేసేటప్పుడు శుభ్రంగా స్నానం చేసుకుని ఇల్లంతా శుభ్రం చేసుకుని, అంటే ఇల్లు తుడిచే నీటిలో కాస్త పసుపుని కాస్త రాళ్ళుప్పును వేసుకుని ఇల్లంతా శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి మీరు ఇల్లంతా కూడా ఇలా శుభ్రం చేసుకుని మీ ఇష్ట దైవం ముందు అంటే పూజ మందిరంలోకి వెళ్ళి నెయ్యి దీపంతో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ దీపాన్ని దే అమ్మవారి ముందు పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఈ పరిహారాన్ని ప్రారంభించుకోండి. ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఎవరైతే ధన ప్రాప్తి కలగాలని కోరుకుంటున్నారో, ధన సంపాదన పెరగాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారు చక్కగా ఈరోజు ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారానికి కేవలం గాజు గ్లాసు మాత్రమే వాడాలి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా వేరే గ్లాసులు అస్సలు వాడకూడదు.
ముందు గాజు గ్లాసును తీసుకొని దానిలో మంచినీరు పోయండి. మీరు త్రాగే నీరు పోస్తే సరిపోతుంది. తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ అంత పసుపును వేయండి. ఇలా పసుపు పవి అంటే పరమ పవిత్రమైన పదార్థం. పసుపుకి శుద్ధి చేసే గుణం ఉంది. అంతేకాదు పసుపుకి మనకి ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగించే శక్తి కూడా ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా ఉంది. కాబట్టి మీ నీటిలో పసుపును కలపండి. ఇప్పుడు ఆ పసుపు నీళ్లు రెడీ అవుతాయి కదా. తర్వాత ఆ పసుపు నీటిలో చిటికెడు గల్లుప్పు కూడా వెయ్యండి. గల్లుప్పు ఎన్నో శక్తులు ఉంటాయన్నమాట. కనుక గల్లుప్పు వేసి చివరలో ఐదు మిరియాలు కూడా ఈ నీటిలో వెయ్యండి. ఇవన్నీ మంగళకరమైన వస్తువులు కాబట్టి, మన జీవితాన్ని మార్చేసే వస్తువులు కాబట్టి ఇలా ఇవన్నీ వేసిన తర్వాత పసుపు నీటితో మీ ఇంట్లో మీరందరూ అంటే మీరందరూ కూడా దిష్టి తీసేసుకోండి. అంటే ఎవరికి వారు దిష్టి తీసుకోవచ్చు, లేదా వేరే వారు వచ్చి దిష్టి తీయవచ్చు. ఏమీ లేదండి, ఈ పసుపు నీటిని మీ తల చుట్టూ కూడా ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. అయితే ఇలా ఇంట్లో ఉన్న వారందరూ కూడా మీ యొక్క అంటే మీ యొక్క తల చుట్టూ కూడా తిప్పుకోండి. మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి దిష్టి తీసుకోండి. అయితే ఇంట్లో వాళ్ళందరి తల చుట్టూ కూడా తిప్పిన తర్వాత ఆ పసుపు నీళ్లను అలాగే ఆ గ్లాస్తో సహా తీసుకుని వెళ్ళి ఏదైనా రావి చెట్లు మొదట్లో కానీ లేదంటే వేప చెట్టు మొదట్లో కానీ ఆ పసుపు నీటిని పగటిపూట తీసుకువెళ్ళి రావి చెట్టు లేదా వేప చెట్టు మొదట్లో పోసేయండి. లేదు మాకు సిగ్గు, అందరూ కూడా మమ్మల్ని చీప్గా చూస్తారనుకునేవారు మాత్రం పగటిపూట ఆ పసుపు నీటితో దిష్టి తీసి ఆ నీటిని ఇంటి బయట అలా ఉంచి రాత్రి ఎవరూ లేనప్పుడు ఆ నీటిని తీసుకుని వెళ్ళి రావి చెట్టు లేదంటే వేప చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేయడం వల్ల మీకున్నటువంటి ధనం మీ అంటే మీ వైపు ధనం అట్రాక్ట్ అవ్వడమే కాకుండా గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీకున్నటువంటి శని దోషాలన్నీ కూడా పోతాయి. మీరు చేసిన అరవై నిమిషాల్లోనే ఖచ్చితంగా ఏదో ఒక మంచి జరుగుతుంది. మీ కష్టాల నుంచి బయటపడేటటువంటి అద్భుతమైనటువంటి మార్గం అనేవి తెరుస్తాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.